స్వాతంత్రం రావడం అంత ఈజీ కాదు. మన దేశానికి స్వాతంత్రం రాకముందు మన దేశాన్ని ఆనాడు రాజులు పరిపాలించారు. ఆ రాజులు మనకు తెలుసు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో వాళ్ళు ఓకే, వాళ్ళు కూడా అభివృద్ధి చాలా అభివృద్ధి చేశారు. వాళ్ళని కూడా తిట్టే పరిస్థితి లేదు, అభివృద్ధి బాగా చేశారు, చాలా సంతోషం. కానీ స్వాతంత్రం మనం కావాలి, కావాల్సింది మా దేశాన్ని మేము కాపా మా దేశాన్ని మేము పరిపాలించుకోవాలి అంతవరకే అని మన వాళ్ళు చాలా సీరియస్గా అల్లూరి సీతారామరాజు కావచ్చు, అల్లూరి సీతారామరాజు గారి పెద్ద మూమెంట్, రంపచోడవరం మామూలు మూమెంట్ కాదు, బిర్సా ముండా చాలా కొన్ని వేల మంది పాపం ప్రాణాలు వదిలి పాపం చనిపోయారు పాపం. సిపాయి సిపాయిల తిరుగుబాటు, రకరకాల సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, ఒకటేంటి. మహాత్మా గాంధీ గారు ఆనాడే ఫారిన్ కంట్రీస్లో ఎంతో కష్టపడి ఆనాడే చదువు విద్యను అభ్యసించి ఆనాడు కూడా మహాత్మా గాంధీ పాపం ట్రైన్లో ఇతను మన దేశం కాదు నల్ల జాతీయుడు అని అతన్ని కూడా తోసిపడేశారు పాపం. ట్రైన్లోకి వెళ్ళి పాపం కింద పడిపోయాడు పాపం. అయినా కూడా నేనేం బాధపడలేదు. ఆయనను కూడా కొట్టారు, కొట్టినా ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించాడు పాపం. అలాగే యుద్ధం అంటే వాళ్ళకి మనకి యుద్ధం జరుగుతూ ఉంటే వాళ్ళ మనం ఎక్కువ ఉన్నాం, వాళ్ళ జనాభా తక్కువ ఉంది, వాళ్ళు సిపాయి వాళ్ళ మిలిటరీ ఫోర్స్ తక్కువ ఉంది, మనమే వాళ్ళ మీద దాడి చేశాం, వారు గాయాలైనాయి, గాయాలై వాళ్ళు మన మీద యుద్ధం చేసే పరిస్థితులు లేరు బ్రిటిష్ వాళ్ళు. ఆ సిచ్యువేషన్ గమనించిన మహాత్మా గాంధీ గారు మనం ధర్మాన్ని పాటించాలి, సత్యం, ధర్మం, శాంతి, ప్రేమ, అహింస పాటించవలసిందే. వాళ్ళు సిద్ధంగా లేరు, శత్రువు సిద్ధంగా లేడు, శత్రువు మనతో యుద్ధం చేసే పరిస్థితులు లేడు, తప్పు, ఈ ధర్మం కాదని యుద్ధం చేయలేదు. అంత గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు, మాటలు కాదు. ఆయన పుట్టుకతోనే కోటీశ్వరుడు, వాళ్ళ నాన్నగారు కోటీశ్వరుడు పుట్టుకతోటే, మామూలు విషయం కాదు. ఆనాడే ఆ మహానుభావుడు ఫారిన్ కంట్రీస్లో చదువుకొని ఈ అసలు అందరూ ఆనాడు కూడా ఉద్యోగాలు చేశారు. మన వాళ్ళు బ్రిటిష్ గవర్నమెంట్లో ఉద్యోగాలు చేశారు మనోలే, విపరీతమైన ఉద్యోగాలు చేశారు మనోళ్ళు. కానీ మహాత్మా గాంధీ గారు నో, నేను ఉద్యోగం చేయను, నా దేశానికి స్వాతంత్రం కావాలి అంతవరకే, అంతే అని త్యాగం త్యాగశీలి, మామూలు విషయం కాదు. మహాత్మా మహాత్మా అనే అసలు మహాత్మా అనే పదం ఎక్కడ మన భారతదేశంలో ఎక్కడ ఉందా? అసలు ఆ పదమే లేదు. మహాత్మా మహాత్మా అనే బిరుదు ఇతనికి ఒక్కనికే, ఇంకెవరికి లేదు. మహాత్మా అనే బిరుదు ఎవరికి లేదు మన దేశంలో, మన దేశమే కాదు ఫారిన్ కంట్రీస్లో కూడా ఎవరికి లేదు మహాత్మా. అర్థం చేసుకోండి ఎంత గొప్ప వ్యక్తో మహాత్మా, మహాత్మా, మహాత్ముడు. ఈ అసలు ఈ బిరుదు ఎవరికి?